అందరికీ నమస్కారం. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాకు చాలా ఇంపార్టెంట్ అయ్యే బూస్టింగ్ ఇస్తా వీడియోకి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. చూడండి, ఈరోజు గణతంత్ర దినోత్సవం, సో జెండా ఆవిష్కరణ అయితే చేస్తారు. అయితే ఈరోజు మనకి రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు వేస్తారో ప్రకటన చేయడం జరుగుతుంది. అంటే మనకి ఇప్పుడు వరకు అన్నదాత ఏదైతే ఈ యొక్క సుఖీభవ ఏదైతే ఉందో రైతు భరోసా, ఆ పథకాన్ని అయితే ప్రకటించడం జరిగింది. మ్యాక్సిమం ఫిబ్రవరి 1వ తేదీని కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ దీనికి సంబంధించి జీవో అయితే విడుదలైతే చేశారనమాట. రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాలని, Aadhaar card, ration card, bank account, 1B అడంగలు ఇవన్నీ కలిగి ఉండాలని, అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో CCRC కార్డులు అప్లై చేసుకోవాలని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విడుదల చేసిన తర్వాత దీన్ని విడుదల చేయడం జరుగుతుంది. పిఎం కిసాన్ కూడా మనకి ఈకేవైసీ అయితే అయి ఉండాలి. ఈకేవైసీ అనేది మనం మన మొబైల్లోనే చేసుకోవచ్చు, లేదా మీ సేవకి వెళ్ళైనా కూడా మనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డు కలిగి ఉండాలి. నిజంగా ఎవరికి పొలం ఉన్నది అనేది తెలియజేయడానికే ఈ యొక్క ఈకేవైసీ అనేది పెట్టడం జరిగింది. సో ఎవరికైతే ఈ యొక్క పిఎం కిసాన్ వస్తుందో దాన్ని బట్టి మిగిలిన అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అమలు చేసే అవకాశం అయితే ఉంది. రైతులు ఖచ్చితంగా పొలం కలిగి ఉంటే వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి కానీ మీ సేవా కేంద్రానికి కానీ వెళ్ళి కానీ మీరు ఈకేవైసీ చేయించుకోండి. అలాగే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు చక్కగా అయితే అప్లై చేసుకోండి. మీకు ఈ ఫిబ్రవరి మొదటి తేదీని కానీ ఫిబ్రవరి మొదటి వారంలో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఏవైతే ఉన్నాయో మొదటి విడత 6000 రూపాయలు రైతుల ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోద్దు. Thank you.